Maha vision news కి స్వాగతం. జిగిని టెక్స్టైల్స్ మరియు జిగిని దంత వైద్యశాల సంయుక్తంగా నల్గొండ rdo ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని rdo why Ashok Reddy తమ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా rdo అశోక్ రెడ్డి మాట్లాడుతూ, సామాజిక సేవ పట్ల మా ఆఫీసు ప్రాంగణంలో గతంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు సమకూర్చడం, అదేవిధంగా ఈరోజు మా ఆఫీసు ప్రాంగణంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జిగిని వెంకన్నలో ఉన్న సామాజిక సేవా దృక్పథాన్ని హర్షించదగ్గ విషయమని అభినందించారు. అనంతరం జిగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, గత 3 సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో 11 చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు చేస్తున్నామని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆదిత్య, సతీష్, రామకృష్ణ, వెంకటేష్, రవి, నరసింహ, శంకర్, రాములు తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది అందరు దగ్గర
మీరంతా కొంచెం వెనకకి రండి, దాని మీద నిలబడండి. Sir sir.
మీరు అట్నే ఇటు ఇటు సైడ్ రండి.
పైకి ఎక్కండి.
పైకి ఎక్కి ఇటు రండి మీరు. మా దగ్గరకు రండి.
సార్ సార్, ఒక్క సెకండ్ సార్. అన్నా. ఇంకొకరు పోయండి సార్. సార్, కొంచెం మీరు ముందుకు రండి సార్. సార్ సార్, రైట్. సార్, ఇటు చూడాలి అంతా. సార్ సార్, ఇటు చూడండి ఒకసారి. అన్నా, వెంకటన్న, ఒకసారి ఇటు ఇటు, ఇటు.
రెవెన్యూ డివిజన్ కార్యాలయం నల్గొండలో రాబోయే వేసవి కాలంలో ఇక్కడికి వచ్చేటటువంటి పిటిషనర్స్ కావచ్చు, మా స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా మా కార్యాలయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి దాహార్తి తీర్చడం కోసం చలివేంద్రం ఏర్పాటు చేయాలని జగదీష్ టెక్స్టైల్స్ అధినేత జిగిని వెంకన్న గారిని అడగగానే వారు, సార్ తప్పకుండా ప్రజాసేవలు మేము ఎప్పుడు ముందుంటాం, గతంలో కూడా మీ rdo కార్యాలయానికి సరిపోని మేము చేసి ఇచ్చినాం, మా సహకారం ప్రజల కోసం మీరు ఏది అడిగినా ఇస్తామని వారు అన్నారు. అదే రోజు వారు నిన్న మాట ఇచ్చి ఈ రోజు అనగా 18వ తారీఖు 3వ నెల 2025 నాడు rdo కార్యాలయంలో బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మీరు ఈ రోజే మంచి రోజు ఉంది సార్, జనానికి మనం దాహార్తి తీర్చడం కోసం చలివేంద్రం ఏర్పాటు చేద్దామని వారు చెప్పిన వెంటనే ఈ చలివేంద్ర ఏర్పాట్ల కోసం అవసరమైనటువంటి కుండలు కావచ్చు, డాంగాలు కావచ్చు, గ్లాసులు కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై చేయడం కోసం ఆ ఆర్ఓ ప్లాంట్లతో మాట్లాడి క్యాన్లు ఇప్పించడం కోసం ఈ దాహార్తి అనగా దాదాపుగా జూన్ 15 వరకు కూడా ఈ చలివేంద్రం తీర్చడానికి ఏర్పాటు చేసినటువంటి జిగిని వెంకన్న గారికి rdo కార్యాలయం సిబ్బంది తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. వారి ఈ ఒక్క కార్యాలయం కాకుండా మిగిలిన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా వారి సేవలు అందాలని మేము భావిస్తున్నాం. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.
ఈరోజు ప్రత్యేకంగా rdo వారి సమక్షంలో rdo ఆఫీస్లో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షణీయం. మేము గత 13 సంవత్సరాల నుంచి 11 చలివేంద్రాలు ఓపెన్ చేస్తున్నాం ప్రధాన కూడలిలో. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా వేసవి అప్పుడే వచ్చేసింది కాబట్టి ఇక్కడ మనము ఏర్పాటు చేయడం ఉంది. దాంతోపాటు మేము అడిగే కంటే ముందు సార్ మాకు చెప్పడం జరిగింది చేయమని. దాని కాబట్టి సార్ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ప్రజల దాహతిని అర్థం చేసుకున్నందుకు rdo గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు rdo గారికి, వారి ఆఫీస్ సిబ్బందికి, అందరికీ, పాత్రికేయులకు మేము మా జిగిని టెక్స్టైల్స్ అండ్ జిగిని దంత వైద్యశాల తరఫు నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.